అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ cm Chandra babu నాయుడు గారు కీలక ప్రకటన అయితే చేశారండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చినట్లుగా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇవ్వడానికి ఆయన అప్డేట్ అయితే ఇచ్చారన్నమాట. అంటే సంవత్సరానికి ఒకేసారి ఇరవై వేలు ఇస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ తొలి విడత కింద విడుదల చేయడానికి దాదాపు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను కేటాయించి రైతులందరికీ కూడా డబ్బులు వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఈ నేపథ్యంలోనే రైతులకి డబ్బులు ఎప్పుడు వేస్తారని ఎదురు చూస్తూ ఉన్నారు రైతులందరూ కూడా. ఇక నాలుగో తారీఖున కేబినెట్ మీటింగ్ అయితే ఉందని, ఈ కేబినెట్ మీటింగ్లో cm Chandra babu నాయుడు గారు ఈ యొక్క నిధుల విడుదలకు ఆమోదం తెలపనున్నారని కూడా మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇదివరకే నేను చెప్పడం జరిగింది. ఇక మరొకసారి మీకు అందరికీ కూడా అప్డేట్ అయితే ఇస్తూ ఉన్నాను. తప్పకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క నిధుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారికి డబ్బులు విడుదల డబ్బులు జమ కాబోతున్నాయి. ఈ నేపథ్యంలోనే రైతులంతా కూడా ఈ యొక్క అప్డేట్ని అయితే తెలుసుకోవాలని మీ ముందుకైతే రావడం జరిగింది. ఇక ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో, ఈ యొక్క పథకం కోసం ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో వారందరూ కూడా తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. అంటే ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. తర్వాత ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు మరిన్ని అప్డేట్స్ అయితే తెలుస్తాయి. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మీరు ఇలా చేస్తేనే మీకు డబ్బులు అనేది రావడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ cm Chandra babu నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామన్నారు. ఇక కౌలు రైతులకు, అటవీ భూములు సాగు చేసేటువంటి రైతులకు, దేవాదాయ భూములు సాగు చేసేటువంటి రైతులకు, ప్రతి రైతుకు కూడా మనకు ఈ యొక్క నిధులు అయితే జమ అవుతాయని ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో అయితే చెప్పారు. ఇక ఆయన చెప్పినట్లుగానే రైతుల ఖాతాల్లోకి డబ్బులు విడుదల చేయడానికి మొన్న జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో ఆయన దాదాపు రైతులకు మేలు జరిగే విధంగా అందరి రైతులకు దాదాపు ఈ యొక్క annadata sukibhava, pm kisan పథకాల తొలి విడత నిధులకు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలనైతే విడుదల చేశారు. ఇక ఈ నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు డబ్బులైతే విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఒక్కొక్క రైతుకు కూడా రాష్ట్ర ప్రభుత్వం తరపున ఏడు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున నాలుగు వేలు, మొత్తం పదకొండు వేల రూపాయల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమైంది.
ఈ నేపథ్యంలోనే మనకు డేట్ అనేది ఇప్పటివరకు కూడా ఫిక్స్ చేయలేదు మన సీఎం గారు. ఇక డేట్ ఎప్పుడు ఫిక్స్ చేస్తారని రైతులందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో వారందరికీ కూడా మేలు చేసే విధంగా, అంటే ఊరట కలిగించే విధంగా కూడా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు డెసిషన్ అయితే తీసుకోబోతున్నారు. ఇక నాలుగో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో అయినా ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇస్తున్నారు. ఇక ఆయన డేట్ వన్స్ డేట్ అనేది ఫిక్స్ చేస్తే అర్హుల జాబితా విడుదలవుతుంది. అలాగే మనకు ఎవరెవరైతే ఈకేవైసీ చేసుకోలేదు, ఈ క్రాఫ్ట్ చేసుకోలేదో వారి లిస్ట్ కూడా విడుదలవుతుంది. దాని ప్రకారం మీరు కనుక అప్డేట్ చేసుకున్నట్లయితే మీకు అందరికీ కూడా మనకు డబ్బులు అయితే ప్రభుత్వం అయితే విడుదల చేస్తుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ అప్డేట్స్ని అయితే తెలుసుకుంటూ ఉండండి. మీకు తప్పకుండా నిధులు అయితే జమ కాబోతూ ఉన్నాయి. ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఈ యొక్క పథకమే కాకుండా మరొక పథకం ద్వారా కూడా నిధులు విడుదల చేయాలని ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఏపీ ప్రభుత్వం మరొక పథకం ద్వారా, అంటే ఇప్పటికే ప్రభుత్వం ఏం చేస్తుందంటే ధాన్యాన్ని రైతుల దగ్గర నుంచి ఏ రకమైన ధాన్యాన్నైనా కూడా కొనుగోలు చేస్తుందన్నమాట. ఇక ఏ రకమైనటువంటి ధాన్యాన్ని కొనుగోలు చేస్తున్నా కూడా మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ఆయన కీలక ప్రకటన అయితే జారీ చేశారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. అంటే ధాన్యాన్ని ఎవరైతే అమ్ముతారో వాళ్ళందరికీ కూడా కేవలం పన్నెండు గంటల్లోనే వారి యొక్క ఖాతాల్లోకి నిధులు జమ చేస్తున్నామని కూడా మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు కానీ, మన సీఎం గారు కానీ, వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు కానీ ఇద్దరు కూడా అంతా తెలియజేయడం అయితే జరిగిందనమాట. ఇక ఈ డబ్బులతో పాటుగా ఎప్పటికప్పుడు ప్రభుత్వం అయితే రైతులకు సాయాన్ని అందిస్తూనే ఉందండి. ఇక ఎవరు ఏదైనా సరే వర్షాల వల్ల కానీ, ప్రకృతి వైపరీత్యాల వల్ల కానీ పంటలు కనుక నష్టపోతే ఆ రైతులకు పంట నష్టపరిహారాన్ని కూడా ఎప్పటికప్పుడు అందిస్తూనే ఉంది. అంటే పంట నష్టపరిహారం కింద ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు నష్టపోయినటువంటి రైతులకు వారికి ఎకరానికి పదివేల రూపాయల నుంచి నలభై వేల రూపాయలు, ఇరవై వేల రూపాయలు ఇలా వారు నష్టపోయినటువంటి పంటను బట్టి వారికి డబ్బులు అయితే వేస్తూనే ఉంది. ఈ విధంగా కూడా రైతులకు మేలు చేసే విధంగా కూడా ఏపీ ప్రభుత్వం అయితే ముందుకెళ్తుందన్నమాట. ఈ యొక్క ఒక పథకమే కాదు, ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీనే కాదు, ఎన్నికల మేనిఫెస్టోలో ఇవ్వనటువంటి ఎన్నో హామీలను కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అమలు చేయడానికి సిద్ధమయ్యారన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా నిధుల విడుదలకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అనేక పథకాల ద్వారా వారికి డబ్బులు అయితే విడుదల చేయాలని కూడా నిర్ణయం అయితే తీసుకుందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అనేది జమ చేసి వారికి అనేక పథకాల ద్వారా మరింత మరిన్ని పథకాల ద్వారా వారికి మనకు చేయూతను అందించాలని, పంటలకు పెట్టుబడి అందించాలని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే నిర్ణయం అయితే తీసుకున్నారు. కూడా ఎవరైనా సరే ఇంకా అప్లై చేసుకుని వారుంటే తప్పకుండా ఈ పథకాలకు అప్లై చేసుకోవాలని కూడా ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోండి. మీరు దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి మీకు డబ్బులు అనేది జమ చేయడం జరుగుతుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ అంశాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకుని ప్రభుత్వం నుంచి వచ్చే సాయాన్ని అయితే ఎప్పటికప్పుడు మీరు తీసుకుంటూ ఉండండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ నాలుగో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో అన్ని రకాల పథకాలకు సంబంధించి cm Chandra babu నాయుడు గారు ఆదేశాలు అయితే జారీ చేయబోతున్నారు. ఇక వారికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చి రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసిందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. మీకు మరింత మరిన్ని పథకాల ద్వారా కూడా మీకు ప్రభుత్వం అయితే మేలు చేయబోతుందని కూడా ఈ సందర్భంగా cm Chandra babu నాయుడు గారు అయితే తెలియజేశారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు అనేక పథకాల ద్వారా డబ్బులు అయితే వేస్తారు. ముఖ్యంగా రైతుల కోసం ప్రవేశపెట్టినటువంటి annadata sukibhava, pm kisan పథకాల ద్వారా ముందుగానే మీకు డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్లు కూడా ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. ఈ యొక్క annadata sukibhava, pm kisan పథకాల ద్వారానే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ప్రభుత్వం అయితే ఈ విధంగా అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా మరొకసారి ప్రభుత్వం అయితే డబ్బుల విడుదలకు సిద్ధమైతే అయింది. కాబట్టి రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. మీకు మరిన్ని పథకాల ద్వారా ప్రభుత్వం డబ్బులు వేయడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ డబ్బులు అయితే జమ అవుతుందని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. మరింత సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీకోసం తీసుకొస్తూనే ఉంటుంది మన ఛానల్. ఇప్పుడే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మరిన్ని అప్డేట్స్ని అయితే పొందండి.